హలో లాయిటే, ఈ రక్షాబంధనానికి రాఖీలు చేస్తూ అసలు పండుగ ఎలా వచ్చిందో తెలుసుకుందామా? అన్నా చెల్లెల అనుబంధానికి గుర్తుగా జరుపుకునే పండుగనే రక్షాబంధన్. దీనినే రాఖీ పండుగ అని కూడా అంటారు. దీనికి పురాణాలలో చాలానే కథలు ఉన్నాయి. అందులో ప్రాచుర్యంలో ఉన్న కథ విందామా? శిశుపాలుణ్ణి వధించిన తర్వాత శ్రీకృష్ణుని వేలికి గాయమై రక్తం కారుతూ ఉంటుంది. అక్కడే ఉన్న ద్రౌపదీదేవి ఏమీ ఆలోచించకుండా తన చీర కొంగుని తుంచి శ్రీకృష్ణుడి వేలికి కడుతుంది. కృష్ణుడు ద్రౌపదిని ఏమైనా వరం కావాలా అని అడిగితే అప్పుడు ఏమీ వద్దు అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కొన్ని సంవత్సరాల తర్వాత ద్రౌపదిని కురుసభలో లాక్కొని వచ్చి అవమానించినప్పుడు ఎవ్వరూ సహాయం చేయరు. చివరికి పాండవులు కూడా సహాయం చేయడానికి ముందుకు రారు. అప్పుడు ద్రౌపది శ్రీకృష్ణుని తన మనసులో తలవగానే కృష్ణుడు అనంతంగా చీరలు ప్రసాదించి తన మానాన్ని కాపాడుతాడు. అందుకే అన్నా చెల్లెలు ఎవరికి ఆపద వచ్చినా ఒకరికొకరు రక్షగా ఉండాలని ఈ రక్షాబంధనాన్ని జరుపుకుంటారు. సో ఇప్పుడు మీకు కథ తెలిసింది కదా, మీ రాఖీలు కూడా అయ్యాయా? సో మావైతే ఫినిష్ అయ్యాయి. మీకు నచ్చితే లైక్ చేయండి and subscribe to my channel. Thank you.